వజ్రపు కొత్తూరు బెండిలో పోర్యాత్ర బెండు గేటు నుండి వజ్రపు కొత్తూరు మండల కేంద్రం ప్రధాన రహదారి నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలని లేనట్లయితే రోడ్డు దిగ్బంధనం చేస్తామని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పోరు యాత్ర నిర్వహిస్తున్నాం ఈ రోడ్డు మూడు సంవత్సరాల నుంచి కేంద్రం యొక్క నిధులు మంజూరు చేయకుండా వల్ల ఈ రోజు ఈ విధంగానే ఉంది దీని వల్ల బెండి గ్రామస్తులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ రోజున ఇల్లు కోళ్ళు తీసినారు కాలు పాడు పట్టారు ఈ రోజు నీటి నిలవడిపోయి వ్యాధులు మరి పడి తీవ్ర ఇబ్బంది పడుతుంటే రెండో వైపు ప్రమాదాలకు గురైపోయి అనేక మంది దెబ్బలు తగిలిపోయి హాస్పిటల్ జాయిన్ అయ్యే పరిస్థితి ఇది ఒక దుర్మార్గ మనిషి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని మేము ఒకటి అడుగుతున్నాం ఇవి కేంద్ర నిధులు కేంద్ర ప్రభుత్వం యొక్క రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ నుంచి ముప్పై కోట్లు ఆ మంజూరు అయింది అని చెప్తే మొత్తం చక్కగా ఉండే రోడ్లంతా కూడా ఇవాళ తవి పాడు చేశారు ఇవాళ మీరు నిధులు తెచ్చుకోలేకపోరు మీరు నిధులు తాగకపోవడం వల్ల ఈవేళ మంజూరు కాకపోవడం వల్ల ఇవాళ ప్రజలు ఇబ్బందులు పడతారు ప్రజలకు శిక్ష పడుతుంది ఇవాళ రామ్మోహన్ రెడ్డి గారు మీరు ఎందుకు ఈ నిధులు తేలలేదు లేదు అని చెప్పి మేము ప్రశ్నిస్తాం మేము అభివృద్ధి కోసం పాటలాడుతున్నాం ఈ అభివృద్ధి కోసం అవసరమైతే ఈ కానీ మంజూరు నిధులు కానీ మంజూరు చెయ్యబోతాయి రోడ్డుని దిగ్బంధం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం సంవత్సర కాలం అయింది రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రోడ్డు సంగతి పట్టదని మేము అడుగుతున్నాం అందుకోసం దశల వారిగా పెద్ద యాత్ర ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాం ఈ రోజు ప్రారంభ సూచ్యంగా ఈ రోజు పాదయాత్ర అనేది కొనసాగిస్తున్నాం ఈ పాదయాత్రలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం